అచ్యులేషన్స్ ఇప్పుడు గారు తన యొక్క స్పందన తెలియజేస్తాడు హలో అందరికి నమస్కారం ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి అలాగే హెచ్ఆర్డీ మినిస్టర్ నారా లోకేష్ సార్ గారికి అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు వంగలపూడితి అనిత మేడం గారికి అలాగే ఇతర అధికారులకు అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకు అలాగే నా తోటి ఆస్పిరెంట్స్ ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు నా పేరు లగే బాబురావు మా నాన్నగారి పేరు లగే బొంజుబాబు మా అమ్మగారి పేరు లగే రత్నాలమ్మ మాది అల్లూరు సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం జీకేవీధి మండలం దేవరపల్లి గ్రామ పంచాయతీ చెందిన మారుమూల ట్రైబల్ విలేజ్ నేను ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నానంటే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అలాగే హోంశాఖ మంత్రి వర్యులు దేవలన ఎందువలన అంటే ఎప్పుడో అర్ధంతంగా ఆగిపోయిన ఈ నోటిఫికేషన్ పుల్పిల్ చేసి మాకు ఒక నూతన ఉత్సాహాన్ని పొందించి మా జీవితాలకి వెలుగులు నింపిన సీఎం సార్ అలాగే డిప్యూటీ సీఎం సార్ అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే నాలాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఏం కంగారు పడక్కర్లేదు నాలుగు లక్షల మందిలో నువ్వు సెలెక్ట్ అయ్యావు సో ఏం పర్లేదు సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి హోమ్ హోంమినిస్టర్ గారికి థ్యాంక్స్ చెప్పండి ఏం కంగారు పడక్కర్లేదు విధి నిర్వహణలో అద్భుతంగా పనిచేయ ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ గట్టిగా చెప్పండి అండి థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ గట్టిగా చప్పట్లు కూడా అభినందించండి మీరు చూస్తే బాగా చదువుకున్నాడు బిఈ చేశాడు బీటెక్ చేశాడు చేసిన తర్వాత సోర్సింగ్ పని కూడా మీరు చూశారు అక్కడ కాఫీ అదేనా కాఫీనే కదా కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు పట్టుదల వదిలిపెట్టలేదు ఉడుం పట్టు పట్టాడు ఈరోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది ఇది ప్రారంభం మాత్రం ఇక్కడి నుంచి శుభారంభమే వదిలిపెట్టద్దు నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి వస్తావా నమ్మకమేనా డెఫినెట్ గా చెప్పందరికి నాకు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ సాధించాను త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద నాకే ఫ్యూచర్ లో ఎస్ఐ అవ్వాలని ఉంది కావచ్చు అవును అదన్నీ తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళ అనిత గారికి నమస్కారం తెలియదు ముగిస్తున్నాను బాబురావుకి ఒక టార్గెట్ ఇస్తున్నా ఎస్ఐ డిఎస్పి ఎస్పీ ఆల్ ఇండియా లెవెల్లో ఎందుకంటే ఆయన శక్తి ఆయనకి తెలియదు హనుమంతుడి శక్తి ఆయనకి తెలియదు నాకు తెలుసు భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే అయ్యి మళ్ళా ఇదేది ఇక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి నేనెప్పుడు కూడా ఒక పని చేస్తున్నారు ఉన్న స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలని నా కోరిక ఒక గిరిజన అబ్బాయి మారుమూల గ్రామం నుంచి వచ్చాడు మీరు అక్కడ చూస్తే పోలీస్ ఎట్టుండాలో అక్కడ చూసిపిచ్చాడు ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం షై అయ్యాడు మమ్మల్ని చూసి కొంచెం కానీ రేపు రాబోయే రోజుల్లో మాత్రం నిజమైన పోలీసుగా ప్రజలకు రక్షణగా ఉంటాడు మన అందరికీ పేరు తెస్తాడు మరొక్కసారి ఆశీర్దించండి తొందరలో ఉన్నత పదవి రావాలని కూడా మనస్ఫూర్తిగా అభినందనమా గుడ్ లక్ ఏమా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఉద్యోగం వచ్చిన ప్రజల్ని మర్చిపోలా మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్ అది పరిష్కారం చేయమని అడిగాడు అది నిజమైన వ్యక్తిత్వం మంచి మనసు పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత రోడ్డు ఏపిచ్చే బాధ్యత ఆయన కూడా గిరిజన గ్రామాలన్నిటి కనెక్టివిటీ ఇవ్వాలనుకుంటున్నారు తప్పకుండా మొదటి కోరిక కింద బాబురావు గ్రామానికి రోడ్డు ఏపిచ్చే బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ బెస్ట్ నెక్స్ట్ వచ్చేసి గారి ఏవి కోరుతున్నాను హలో ముందుగా వేదిక మీదకి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు నా పేరు కోండ్రపు మణికంఠ మా నాన్నగారి పేరు కోండ్రపు దేవుడు తన ఒక లారీ డ్రైవర్ అమ్మగారి పేరు కోండ్రపు లక్ష్మి ఆమె ఒక రోజు కూలి మమ్మల్ని మా అక్కనే నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు ఈ రోజు ఈ ఉద్యోగం సాధించడానికి గర్వకారణంగా సాధిస్తున్నాను నేను టుడే వెరీ హ్యాపీ టు బి హెర్ మీరందరూ మా కుటుంబమే పోలీస్ కుటుంబం మీ అందరి తరఫున నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఏంది చప్పట్లు కొట్టాలా కొత్త ఆలోచిస్తున్నారా ఒకసారి గట్టిగా కొట్టేసేయండి బిఎస్సీ కెమిస్ట్రీ చదువుకున్నాడు చాలా బాగా మాట్లాడాడు అదే మరి కుటుంబాన్ని చూస్తే నాన్న డ్రైవర్ లారీ డ్రైవర్ తల్లి రోజువారి కూలి ఆయన పట్టుదలుంటే సాధిస్తామని చెప్తూనే తల్లి తండ్రి పడిన కష్టాన్ని గుర్తు చేసుకున్నాడు ఈయనకు వీళ్ళ చెల్లెళ్ళకి చదివించడానికి వాళ్ళ రుణం తీర్చుకుంటావు కదా నమ్మకమేనా వదిలేస్తావా నీకు పెళ్లి అయిన తర్వాత తల్లిని తండ్రిని మర్చిపోతావేంటి చెప్పు నాకు పెళ్ళైనా తల్లిదండ్రులు మర్చిపోనని వాళ్ళని బాగా చూసుకుంటానని అనుకుంటున్నా అదే మాదిగా నువ్వు కూడా ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్లాలి తప్పకుండా నీకు ఆసక్తి ఉంది ఉన్నాయి మంచి ఎగ్జామ్స్కి వెళ్లి నువ్వు ఇంకా ఉన్నతమైన స్థాయికి రావాలి నమ్మకమేనా గట్టిగా చప్పట్లు కొట్టి మణికొంటాన్ని అభినందించండి గట్టిగా ఆశీర్వదించండి థ్యాంక్ యూ